అందరికీ నమస్కారం. రైతులలో ఎటువంటి ఇరిగేషన్ కానీ, ఫర్టిలైజర్స్ ఎరువులు కానీ, మరి కొనుగోలు కేంద్రాలు కానీ, ఏ విధమైన సమస్య వచ్చినా కార్యకర్తలు కానీ రైతులు కానీ పిలిస్తే పలికే ఇమీడియట్గా స్పందించే మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈరోజు ఆయన ఆదేశాల మేరకు మరి కార్యకర్తలందరూ అన్ని మండలాల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో స్పందించి వారి వారి మండలాల్లో agriculture ఆఫీసర్స్ని కలవడం, ఏడీల్ని కలవడం, మరి వెంటనే రైతులకి ఎరువులకి ఇబ్బంది లేకుండా అన్ని విధాలా సహకరించమని ఆయన కోరడం. ఈ వీడియో కార్యకర్తలు ప్రతి రైతుకు ఊర్లల్లో మరి సోషల్ మీడియాలో పంపించి సంగం మండలంలోని agriculture ఆఫీసర్తో చేసిన ఇంటర్వ్యూ ద్వారా ఎన్నో అనుమానాలకు అన్నిటికీ తెరదించేలా ఈ వీడియోలో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మన agriculture ఆఫీసర్స్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. సో agriculture ఆఫీసర్తో ఇంటర్వ్యూ మొదలుపెట్టే ముందు ఒకసారి ఈ కార్డ్స్ చూడండి. సో ఇటువంటి కార్డ్స్ అనేవి మన రైతు సేవా కేంద్రాల్లో agriculture ఆఫీసర్ గారు వారి అసిస్టెంట్లు రాసి ఇవ్వడం జరుగుతుంది. ఒక్క పట్టాదారు భూమే కాదు, కౌలుదారు కూడా పట్టాదారు యొక్క భూమి వివరాలు చెప్తే వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి డాటెడ్ ల్యాండ్స్, డీసీ ల్యాండ్స్, శివాయి భూములు కూడా ఏదన్నా కొనుగోలు అగ్రిమెంట్లు, కాగితాలు ఉంటాయండి. వాటిలో విస్తీర్ణం బట్టి అవి కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. అన్ని విధాలా రైతుకు సహకరించే విధంగా అన్ని రకాల భూములకు పిండి అనేది సప్లై చేయడానికి గవర్నమెంట్ ఈ విధమైన మంచి కార్డు ఒకటి తయారు చేశారు. 3 దఫాలుగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కట్టలు, urea కట్టలు. దాంతోపాటు నానో urea లిక్విడ్ పరంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లిక్విడ్ urea అనేది చాలా మంచిదండి. అది ఇంకా అలవాటు పడలేదు, కానీ ఆ లిక్విడ్ urea కి కానీ అలవాటు పడితే మొక్కకి నేరుగా urea అందించే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ పిండి చల్లడం వల్ల ఏంటంటే నీళ్ళల్లో మరి వేరే పాదులలోకి వెళ్ళిపోవడం, మరి నీళ్ళల్లో భూమిలో వేస్ట్ అయిపోవడం ఇలా జరుగుతుంది. సో అది కూడా మన agriculture ఆఫీసర్ ఇప్పుడు ఇంటర్వ్యూలో చెప్తారు, ఒకసారి శ్రద్ధగా వినండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గం నాయకులైనటువంటి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతులు క్రాపు వేసే సమయం వచ్చింది, నార్లు పోసే సమయం వచ్చింది. కార్యకర్తలను మరి గవర్నమెంట్ సిబ్బందిని ఆయన ఆదేశించి రైతులకి ఎటువంటి ఎరువులు కొరత లేకుండా మరి ప్రక్రియ ఏదైతే జరగాలో దాన్ని పర్యవేక్షించమని అందరినీ కోరడం జరిగింది. ఈరోజు మనం ఆయన ఆదేశాల మేరకు మన సంగం మండలం agriculture ఆఫీసర్ అయినటువంటి శశి గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఆయన మర్రిపాడు, ఈరోజు మర్రిపాడు సంగం మండలంలోని గ్రామంలో రైతు సేవా కేంద్రానికి వచ్చి ఆయన స్వయంగా రైతులకి urea ఇవ్వడానికి కార్డులు అనేవి రాయించడం జరిగింది. మరి ఆయన్ని అడిగి రైతులకి ఎలాంటి క్వశ్చన్స్, అనుమానాలు లేకుండా వారికి క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు వారితో మనం కూర్చొని చర్చించడం జరుగుతుంది. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు మీరు మర్రిపాడులో కార్డులు రాసిచ్చారు కదా, సో ఈ కార్డులో కేవలం పట్టాదారులకైనా మరి కౌలు రైతులకి వారికి ఎలా ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్?
ఇది రైతులు చాలా అపోహపడుతున్నారు. సొంత పొలం ఉండే వాళ్ళకే ఇస్తారు, తర్వాత శివాయ పొలాలు, తర్వాత కౌలు చేసుకునే రైతులకి ఇవ్వరేమో అని కొంచెం అధైర్యపడుతున్నారు. అదే ఇబ్బంది లేదు. మనం కౌలు రైతులకు కూడా ఏ పొలం అయితే వాళ్ళు సాగు చేసుకుంటున్నారో దాని ఖాతా నెంబర్, సర్వే నెంబర్ మనకు తెలియజేస్తే దాని ప్రకారం వాళ్ళకి urea కార్డు రాసేయడం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు శివాయి పొలాలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇప్పుడు అవి 1Bలు లేకపోయినా, అడంగల్ లేకపోయినా కానీ, 1Bలు లేకపోయినా, అడంగల్ లేకపోయినా కానీ మనకి ఈ కొనుగోలు చేసిన అగ్రిమెంట్లు ఉన్నా కానీ మనకి దాన్ని చూసి మనం రాసేయడం జరుగుతుంది.
అగ్రిమెంట్లు కానీ అగ్రిమెంట్
కాబట్టి రైతులు ఎటువంటి ఇబ్బంది పడనక్కర్లేదు urea గురించి అని మీకు తెలియజేస్తున్నాం సార్.
అలాగే చాలా మంచి విషయం సార్ ఇది, రైతులందరూ తెలుసుకోవాల్సిన విషయం. అంటే కేవలం పట్టాదారులే కాకుండా ఇట్లాంటి డీసీ ల్యాండ్లు కానీ సివాయిలు కానీ ఏదైనా అగ్రిమెంట్ల మీద కొనుగోలు చేస్తుంటే ఆ కాగితాల మీద కూడా కార్డు ఇస్తారనేది వాళ్ళకి ఒక మంచి ఊపిరి తీసుకునే ఒక మంచి విషయము.
అగ్రిమెంట్ల మీద ఉన్నా కానీ మనం కార్డులు రెడీ చేసేస్తాం.
ఇది ఈ విధమైన ప్రక్రియ మీరు చేస్తున్నందుకు గవర్నమెంట్ సిబ్బందికి మరొకమారు ధన్యవాదాలు చెప్పాలా.
Thank you sir.
అట్లాగే ఇప్పుడు డాటెడ్ లైన్ ఇవన్నీ చూసుకున్నాం, డాటెడ్ ల్యాండ్స్ కూడా అట్లాగే అగ్రిమెంట్లు, కొనుగోలు అగ్రిమెంట్లు పెట్టి మనం తెచ్చుకోవచ్చు.
మన urea కార్డులు ఇస్తాం.
చాలా మంచి విషయం. అలాగే urea మనకి కార్డు రాసిస్తారు కదా సార్, ఒకవేళ ఇక్కడ లోడ్ రావడం లేట్ అయినా కానీ వాళ్ళు మరి వేరే మండలంలో షాపుల్లో అలాంటి కొనుక్కునే అవకాశం ఉందా?
ప్రస్తుతానికైతే మనం ఏ మండలం ఆ మండలం పరిధిలో చేస్తున్నాము. ఇప్పుడు సపోజ్ మన రైతు సేవా కేంద్రానికి బండి తెప్పించామనుకోండి urea లోడు, ఒకవేళ అక్కడ సరిపోలేదు, దగ్గరలో ఉన్న డీలర్ షాప్లో కానీ లేదా దగ్గరలో ఉన్న పిఎస్సిఎస్ సహకార సంఘంలో సొసైటీల్లో కానీ తీసుకోవచ్చు.
Okay okay ఓకే
వాళ్ళకి ఏంటంటే మనం ఎక్కడ తీసుకున్నా కానీ వాళ్ళకి ఎన్ని బస్తాలు ఇచ్చారనేది అది నమోదు చేసి సంతకం పెట్టి ఇస్తారు కాబట్టి ఎక్కడైనా తీసుకోవచ్చు అన్నమాట మన మండలంలో.
ఓకే ఓకే okay
అదే త్వరలో మన సబ్ డివిజన్లో ఏ మండలంలో అయినా తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని అనుకుంటున్నాము.
okay okay
అంటే మన కోవూరు సబ్ డివిజన్ పరిధిలో, కోవూరు sub division పరిధిలో అంటే మన రైతులు ఏంటంటే కొంచెం బుచ్చి, మన దగ్గర ఉండే మండలం బుచ్చి కాబట్టి బుచ్చి దగ్గర కూడా తీసుకునే అవకాశం ప్రయత్నం చేస్తున్నాం.
అవును, బుచ్చి. ఓకే, అది తప్పకుండా బుచ్చి నుంచే ఎక్కువ తెస్తుంటారు, సంగం మండలం నుంచి కూడా కొంతమంది తెచ్చుకుంటారు.
అదే అదే
అలాగే సార్, అది కూడా హెల్ప్ అవుతుంది బాగా. ఇప్పుడు వాళ్ళకి ఎన్ని మరి urea బస్తాలు ఇవ్వడం జరుగుతుంది? అదేదో లిక్విడ్ కూడా వస్తుంది అంటున్నారు urea, దాని గురించి కూడా కొంచెం చెప్.
అవును, నానో urea బాటిల్స్. ఇప్పుడు ఏంటంటే మనకి యూనివర్సిటీ రికమెండేషన్ ఏంటంటే ఒక ఎకరాకి 110 నుంచి 115 కేజీలు.
ఓకే
మనం ఏంటంటే ఒక బస్తాను సగం చేసి ఇవ్వలేం కాబట్టి మనం 3 బ్యాగ్స్ ఇస్తున్నాం. ఒక బ్యాగ్ 45 కేజీ కాబట్టి 135 కేజీ వస్తుంది మనకి.
ఓకే ఓకే
3 బ్యాగ్స్ మనం యూనివర్సిటీ రికమెండేషన్ ప్రకారం ఇస్తున్నాము. ఈ లోపు కానీ వాళ్ళకి ఎవరైనా సరిపోలేదు అని అనుకున్న వాళ్ళు ఏంటంటే మనకి నానో urea అని బాటిల్స్ వస్తున్నాయి. అవి ఏంటంటే మనం 16% నైట్రోజన్ ఉంటుంది దాంట్లో, అది స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
అదేంటంటే ఫాస్ట్గా మనకి మొక్కకు అందుతుంది.
మొక్కకి పట్టేదానికి.
ఇదేంటంటే urea ఏంటంటే మనం భూమిలో వేసి అది నీళ్ళలో కరిగి వేర్లు తీసుకొని పైన ఆకులకు రావాలి.
ఓకే.
ఇదేంటంటే డైరెక్ట్గా స్ప్రే చేస్తాం కాబట్టి కొంచెం స్పీడ్గా రికవర్ అయ్యే అవకాశం ఉంది.
అందులో వాటర్ తోటి కొంత urea కూడా పోతుంటుంది.
లీచింగ్ తర్వాత ఎవాపరేషన్ లాసెస్ కూడా ఉంటాయి కాబట్టి ఇది కొంచెం ఎఫెక్టివ్గా యూజ్ అవుతుంది. ఇంకోటి కూడా ఏంటంటే ఇది నానో urea అనేది అచ్చంగా స్ప్రే అయినా చేసుకోవచ్చు, లేదా ఆ టైంలో ఏదైనా పురుగులు తెగుళ్ళు ఏదైనా ఉంటే ఆ కెమికల్లో కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు.
స్ప్రే అలా కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే లేబర్ ఖర్చులు మిగులుతాయి కాబట్టి పురుగు మందులతో కలిపి కూడా urea ని ఇచ్చుకోవచ్చు.
కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
అది కూడా మంచి ఆలోచన. కొంతమంది రైతులు ఈ విధంగా నానో urea ని కూడా ట్రై చేయవలసిందిగా ఒక విడతైన నానో urea పురుగు మందులతో కలుపుకొని మరి పిచికారీ చేసుకునే అవకాశం కూడా ఉంది.
అది కూడా ఏంటంటే ఏ టైంలో అంటే మనం ఏంటంటే నాటిన 25 to 30 డేస్కి మనకి ఆకులు బాగా వస్తాయి కాబట్టి, పిలకలు బాగుంటాయి కాబట్టి ఆ టైంలో కానీ స్ప్రే చేసుకుంటే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్ ఇది. అలాగే సార్ ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటంటే రైతులకి ఒక అనుమానం అనేది కలిగింది. ఎందువల్లనో అనే మరి అవతల పార్టీ వాళ్ళు విమర్శలు చేయడం వలనో ఏదో బ్యాడ్ ప్రాపగాండా ఒక పుకార్లు పుట్టించడం వల్ల ఒక అనుమానం కలిగింది. ఆ అనుమానం ఈరోజు మీ ద్వారా వాళ్ళకి క్లారిఫై చేయదలుచుకున్నాము. ఇప్పుడు urea అనేది దొరకదేమో అన్న అనుమానంతో పాపం వీళ్ళు ఎక్కడెక్కడో తెలియని దగ్గర 400 ఎక్కువ పెట్టి కొనే పరిస్థితుల్లో వాళ్ళు కంగారు పడుతున్నారు. అలాంటి రైతులకి కంగారు పడద్దని మీరు కొంచెం చెప్పండి.
అవును అవును తెలిసింది. నేను కూడా ఒక 2-3 సందర్భాలు రైతులు చెప్పారు. ఇదేంటంటే రైతులు urea దొరకదు అన్న అపోహ అయితే అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే మనకి సరిపడా నిల్వలు వస్తున్నాయి. వారానికి ఒక వేగం లెక్కన వస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. మనం ఏంటంటే వీళ్ళు ఏంటంటే రైతులు ఏంటంటే దొరకదు అనేసి మరి ఎవరు పుట్టించిన పుకార్లు కానీ అవి అయితే అవాస్తవం, వాస్తవం కాదు.
ఓకే.
మనం ఏంటంటే ఇంకా రైతులు నార్లు కూడా పోసుకోలేదు.
ఓకే.
ఇప్పటి నుంచే మనం ముందుగా తెప్పించడానికి ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
రేపు ఎల్లుండిలో కూడా నాకు తెలిసి రేపు కానీ ఎల్లుండి కానీ మన మండలంలో 3 రైతు సేవా కేంద్రాలకి 3 లోడ్లు కూడా వస్తున్నాయి.
ఓకే.
అవి అయిపోయినాక మళ్ళీ ఒక 1 వీక్ టైంలో నెక్స్ట్ రేకు వస్తే మళ్ళీ వెంటనే కూడా తెప్పించి పెడుతున్నాం. అంటే వాళ్ళు బయట మ్యాక్సిమం ఏంటంటే రైతు వాళ్ళ గ్రామం నుంచి బయటకు పోకుండా వాళ్ళ రైతు సేవా కేంద్రాల్లోనే ఏర్పాటు చేయాలని మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం.
Okay. ఓకే. మంచి ప్రయత్నం సార్. అట్లాగే మా కార్యకర్తల తరపు నుంచి కూడా మేము కోరుకునేది ఏంటంటే కంప్లీట్ రిపోర్ట్స్ అనేవి మాకు కొంచెం అవసరం ఉంటుంది. అంటే ఎండ్ ఆఫ్ the crop కోత వచ్చే సమయానికి మరి జనాలు ఏదంటే ఆ విమర్శలు చేస్తారు కాబట్టి ఒక డేటా అనేది మనకి సంగం మండలంలో ఎంత ఆయకట్టుంది, ఎంత లోడు మనకి వచ్చింది, ఒక్కొక్క ఆర్ఎస్కేలో ఎంత సప్లై మనం ఇచ్చామనేది ఆ డేటా కూడా మీ దగ్గర ఉంటుంది కాబట్టి తర్వాత మాకు ప్రొవైడ్ చేయగలిగితే వాస్తవాలు అనేవి మనం ప్రజలకి కమ్యూనికేట్ చేసే అవకాశం ఉంటుంది.
అవునవును, ఖచ్చితంగా సార్, అది డేటా ఇస్తాము. తర్వాత ఇంకోటి, ఇప్పుడు మనం ప్రైవేట్ షాపుల్లో కూడా వాళ్ళు ఎవరికి urea ఇస్తున్నారు అనేది కూడా మనం సపరేట్గా రిజిస్టర్ పెట్టి మెయింటైన్ చేయమని చెప్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
అంటే మనం ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నాము, వాళ్ళను కూడా. అంటే ఇప్పుడు మనం కార్డు ఇస్తున్నాము, కార్డులో రాసేస్తారు
ఓకే.
కార్డులో రాసేస్తారు. సపరేట్గా కూడా ఒక రిజిస్టరు ఆ రైతు పేరు రాసుకోమని చెప్తున్నాం.
ఓకే.
ఎందుకంటే మనకి ఎవరు అంటే ఏ విలేజ్కి ఎంత అవుతుంది, ప్రైవేట్ డీలర్స్ నుంచి ఎంత పోతుంది అనేది కూడా మనకి ఐడియా ఉండాలి కదా.
ఓకే. ఓకే.
అందువల్ల ఆ విధంగా కూడా మెయింటైన్ చేస్తున్నాం.
అలాగే. చాలా మంచిది సార్. అంటే ఇది తెలుసుకోవడం వల్ల ఏంటంటే ప్రజల్లో అపోహలు, మరి రైతులలో అపోహలు అనేది లేకుండా వాళ్ళు ఒక నమ్మకంతో గవర్నమెంట్ మనకి సపోర్ట్గా అండగా ఉంది అనే నమ్మకం, భరోసా అనేది మనం కలిగించడం జరుగుతుంది.
అవును సార్. ఇప్పుడు పక్క జిల్లాల్లో మనం చూసాం, పక్క రాష్ట్రాల్లో తెలంగాణలో కొంచెం ఇబ్బంది అయింది urea గురించి.
ఓకే.
ఆ విధంగా పోకూడదు అనేసి మన గవర్నమెంట్ ముందుగా ఈ విధంగా చర్యలు తీసుకుంది.
ఓకే.
తర్వాత urea అధిక urea మోతాదుకి మించి urea వాడొద్దని కూడా మనం ఒక 20-30 days campaign కూడా పెట్టాం, అన్ని గ్రామాల్లో పెట్టాము.
చాలా మంచిది. అవును. <clears throat> అవును.
దాన్ని బట్టి మనం ముందుగా చర్యలు తీసుకుంటే మనకి లాస్ట్లో urea కొరత లేకుండా ఉంటుంది అనేసి భావించి ఈ విధంగా చేస్తున్నాం సార్.
అవును సార్. నిజమే. అంటే urea ఎక్కువ వేయడం వల్ల కూడా నేల చౌడు బారిపోయేసి వాళ్ళకి తర్వాత ఇంకొక కెమికల్ జిప్సం లాంటి కెమికల్ వాడుకొని ఆ చౌడు విరగొట్టుకొని.
చవుడు బారిపోతుంది, తర్వాత వేస్టేజ్ ఎక్కువైపోతుంది, పొల్యూషన్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే చిన్నపిల్లల్లో కూడా కొంచెం క్యాన్సర్లు కానీ ఇటువంటి రకరకాల రోగాలు, తెలియని రోగాలు వచ్చేస్తున్నాయి చిన్న వయసులోనే.
అదే అదే. వచ్చే కెమికల్స్ ఎక్కువ వాడడం వల్ల. ఎంత వాడుకోవాలో, మన భూమిలో ఎంత తక్కువ ఉందో, లోపం ఉందో నైట్రోజన్ అనేది, మరి ఆకుని బట్టి, దానికి ఉండే కలర్ని బట్టి, దాన్ని బట్టి మోతాదు వాడుకోవడం వల్ల.
కలర్ని బట్టి, అవును కలర్ని బట్టి. కొంతమంది ఏంటంటే రైతులు ఏమన్నారంటే ఎప్పుడు పొలం పచ్చగా ఉండాలి, నల్లగా ఉండాలి అనేసి వేసేస్తుంటారు.
అదే అదే. దానిలో పురుగు కూడా ఎక్కువ పడుతుంది.
దానివల్ల ఏంటంటే పురుగులు తెగులు ఎక్కువ ఆశిస్తాయి. మనకేంటంటే అంత గ్రీన్గా ఉండాల్సిన అవసరం లేదు, లైట్ గ్రీన్ ఉంటే చాలు మనకి Healthy crop.
ఓకే. ఓకే. okay. Okay. అట్లాగే ఇంకా పురుగు మందులు కూడా రైతులకి మరి షాపులు వాళ్ళు ఎట్లా ఇస్తున్నారంటే ఒక 4, 5 కలుపుకొని పచ్చ పురుగు వచ్చింది అనుకోండి, ఇవన్నీ కలిపి కొట్టేయండి అని చెప్పి ఇస్తున్నారు.
అవునవును.
వాళ్ళు చాలా ఖర్చులు పెడుతున్నారు. దీని గురించి మీ ఇన్పుట్స్ ఏమన్నా చెప్పండి.
అవునవును. మనకేంటంటే ఇప్పుడు వాట్సాప్లో వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు రైతులు ఏదన్నా పురుగు మందు షాప్కి వెళ్ళేసి మాకు అది ఉంది, ఫలానా తెగులుంది, ఫలానా పురుగు ఉందని చెప్తే కొంతమంది కరెక్ట్గా ఇవ్వచ్చు, మనందరినీ తప్పుపట్టలేము.
Okay.
కొంతమంది ఏంటంటే కొంచెం 2-3 రకాల మందులు ఇచ్చేసి అవి కొట్టండి ఇవి కొట్టండి అంటారు. దానివల్ల ఏంటంటే అంతగా ఉపయోగం ఉండదు.
Okay. Okay.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు వాట్సాప్లో అందరికీ స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి కాబట్టి ఏదైనా ఫలానా తెగులు కానీ ఏదైనా పురుగు ఉన్నప్పుడు మనం దాని ఫోటో తీసి మన agriculture అసిస్టెంట్కి కానీ లేదా నాకైనా పంపిస్తే మనం వెంటనే ఏ కెమికల్ స్ప్రే చేయాలనేసి మనం చెప్తాము.
ఓకే. ఓకే. దానికి కరెక్ట్గా కెమికల్ అనేది ఇస్తారు.
అది వాట్సాప్ పెడితే వాళ్ళు అది చూపించినా కానీ మనకి డీలర్లు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఏదంటే అవి కొట్టకుండా మన agriculture అసిస్టెంట్స్ని కానీ మన agriculture డిపార్ట్మెంట్ని కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన మందులు కానీ పిచికారీ చేసుకుంటే మంచిది.
ప్రిస్క్రైబ్డ్ మందులే కొట్టుకో
అదేవిధంగా బయో మందులను ఉన్నాయి మటుకు వాడొద్దని చెప్తున్నాం.
చెప్తున్నారు.
మన షాపుల్లో కూడా బయోలు అయితే అమ్మద్దు, అవి బ్యాన్ అంటే కొన్ని కోర్టు ఆర్డర్ ఇచ్చిన కెమికల్స్ ఉన్నాయి. అవి కాకుండా వేరేటి కానీ ఏదన్నా ఉంటే మనం సీజ్ చేస్తున్నాం.
సీజ్ చేస్తున్నారు. అది ఒక మంచి ప్రక్రియ సార్. ఇది అట్లా సీజ్ చేయడం వల్ల ఏంటంటే ప్రజలు మరి రైతులకి డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటాయి. అలాగే రైతులారా, సార్ చెప్పిన విధంగా మీకు ఏదన్నా ఒక పురుగు పడింది కానీ, ఏదన్నా వేరు తెగులు కానీ, ఇట్లాంటి ఏదున్నా కానీ ఒక ఫోటో తీసి మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రంలో సంప్రదించి ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాడుకోండి మందులు. వాళ్ళు ఏదో 4-5 క్యాన్లు కలిపి కొట్టారు, ఇన్ని కలిపి కొట్టినా కూడా ఒకసారి పనిచేయవు మందులు, ఆ బయోలు అసలు వాడద్దు అంటున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వ్యవసాయం అనేది లాభసాటిగా తక్కువ ఖర్చు పెడితేనే రేపు 2 రూపాయలు మనకు మిగులుతాయి కాబట్టి అట్లా చేసుకోవాలనేసి మనం ఆయన మన agriculture ఆఫీసర్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అట్లాగే బయట ఇప్పుడు urea కొంటున్నాం కదా సార్, ఆ రేట్లని మరి వాళ్ళు ఎట్లంటే అట్లా అమ్ముకొని లాభాలు చేసుకొని రైతుల్ని నష్టపరచకుండా దానికి ఏమన్నా
రేట్ల గురించి కూడా మా సబ్ డివిజన్ పరిధిలో అట్లాగే జిల్లా అధికారి పరిధిలో మనం డీలర్స్కి మీటింగ్ పెట్టి అందరికీ మనం తెలియజేసాము. అని ఏంటంటే మనకి రైతు సేవా కేంద్రాల్లో 266.5 రూపాయకి మనకు వస్తుంది. ఎందుకంటే మనకి డైరెక్ట్గా మార్కెట్ నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వేయరు కాబట్టి మనకి 266.5 అందుతుంది.
ఓకే ఓకే
ఈ బయట షాపులకి ఏంటంటే వాళ్ళు హోల్సేలర్ నుంచి వాళ్ళకి వస్తుంది కాబట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడుతుంది.
ఓకే
అది కూడా మ్యాక్సిమం 300కి మించి అమ్మద్దనేసి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము.
300కు మించి అమ్మకుండా
ఎక్కడైనా కానీ 300కి మించి కానీ అమ్ముతున్నారని తెలిస్తే మనం ఏదన్నా మన కంప్లైంట్ కానీ వస్తే ఖచ్చితంగా చాలా కఠిన చర్యలు ఉంటాయి.
యాక్షన్ తీసుకో. ఓకే,
ఈసారి మనకు చెప్పింది ఏంటంటే లైసెన్స్ని రద్దు చేసేయమని చెప్పారు.
Very good sir. ఎందుకంటే రైతులారా ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అన్ని గ్రామాల్లో ఈ రేటు అనేది వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కొంచెం పడుతుంది కాబట్టి మరి సార్ వాళ్ళ రైతు సేవా కేంద్రాల్లో ఇచ్చిన 270 లోపు ఉండే రేటు కాకుండా వాళ్ళు 300 దాకా అమ్ముకునే వెసులుబాటు ఉంది. అంతేగాని ఎంత రేటు అంత పెట్టేసి రైతుల్ని నష్టపరిస్తే మాత్రం తీవ్రమైన చర్యలు ఉంటాయనేసి agriculture డిపార్ట్మెంట్ వారు మనకి చెప్తున్నారు. ఇది కూడా మంచి ఇన్ఫర్మేషన్ అండి. మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు వెంటనే కార్యకర్తలని పురమాయించి ఈ ప్రక్రియ సజావుగా జరిగి రైతులకి ఎటువంటి సమస్య లేకుండా చూడమని ఆయన చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా ఈ విధంగా కార్యకర్తలు మరి agriculture డిపార్ట్మెంట్కి రైతులకి కోఆర్డినేషన్ చేసుకొని ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాలనేసి మేము కోరుకుంటున్నాం, సెలవు తీసుకుంటున్నాము. మరొక మారు మన సంగం మండలం agriculture ఆఫీసర్ అయినటువంటి శశి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.